Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్తే. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణంలో గల శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఈ సందర్భంగా బాన్సువాడ నుండి శబరిమల వరకు పాదయాత్ర చేస్తున్న అయ్యప్ప స్వాముల పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓం కాలాంతకాయ నమః, ఓం నరాధిపాయ నమః, దక్షమోషికాయ నమః, సర్వారుహంత్యాయ నమః, ఓం మదనాయ నమః, ఓం మదలాసాయ నమః, మహాసర్వోత్సాయ నమః, మహాశూరాయ నమః, మహావీరాయ నమః, అభిహస్తాయ నమః, శరాధరాయ నమః, ఆలాహాల బలసుగుణాయ నమః, అర్జునపదయ నమః.